కర్నూలు నందనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ఉన్న అశ్విని సాయి రెసిడెన్సీలో మౌలిక వసతులు లేకపోవడంపై ఆదివారం కాలనీవాసులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేసిన ఈ రెసిడెన్సీలో ప్రస్తుతం యాభై ఐదు కుటుంబాలు నివాసం ఉంటున్నాయని, కానీ కనీస మౌలిక వసతులు కల్పించకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. వెంచర్ ప్రొపరేటర్ గ్రేటర్ కమ్యూనిటీ వెంచర్గా అన్ని వసతులతో ఏర్పాటు చేస్తానని చెప్పి మోసం చేశాడని వాసులు ఆరోపిస్తున్నారు.
అది తీసురా ఫస్ట్. ఎట్లా ఉంది సార్ ఇక్కడ ప్లాటు? రెంట్లు రేటు మళ్ళీ కొనుక్కోవడం అమ్ముకోవడం అంతే, కమర్షియల్ అంతే. ఇల్లు కట్టేటట్టు లేరు, డెవలప్మెంట్ లేదు, అమ్ముకోవడము పోవడం.
అది అట్లే ఉందా?
ఉంది, కళ్ళు తెరిచి చూస్తుంది.
నాకు కొడదాము. నాగం కాదు ఇది.
ఉహు, కాదు.
ఏమైందా మరి? నాగం కాదు.
ఈ ధర్నానికి ఇప్పుడు ఈ ఎప్పుడు ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చినావు నువ్వు?
నాకేదో డౌట్ వచ్చింది, ఏదో బడబడ
అవునా?
కుక్కలు కుక్కల సౌండ్ వస్తుంది.
కుక్కలు వచ్చినాయి అని ఆ నుంచి రైట్ చేసి చూస్తే ఏందబ్బా బట్ట పిల్లకి కాదే అది.
ఆహా.
సర్లే, లోపల ఉన్నాం. బయటేసుకోబా, బయటేసుకోబా,
అది చూడు, వెయిట్ చేస్తున్నాయి కుక్కలు బయట.
బయటేసుకోబా.
పెద్ద పుల్లదా చిన్నది?
దుబ్బేసేంగా, దుబ్బేసాయి.
ఆహా, పుల్ల వేస్తే దీని మీద వేస్తే వేసేస్తా.
ఎలా అవి వెయిట్ చేస్తున్నాయి, దానికే తింటది.
ఏ కుక్కలు తింటాయా ఏమన్నా పాములు?
కుక్క తినవు.
ఏం పాములు? ఏదో సందులోంచి వస్తాయి, అందుకనే దగ్గర నేను డోర్ తెరచకుండా ఉండేది. ఆ దాంట్లో సన్న దూరం వస్తాయి. ఇప్పుడు ఈ వాకిలు తెరచుకుంటే దేవుని దయాలు మనం దూరి లోపలికి వస్తాయి.
పరుపులు వేస్తాము, పరుపులు ఆరేస్తుంటాం, బట్టలు ఆరేస్తుంటాం. దానిలో ఏడ పోయి జీరుతుందో తెలీదు. బే!
వాడితో ఆడుకోవద్దాం.
అశ్విని సాయి రేణుకా ఎల్లమ్మ వెంచరు దాదాపుగా పదహైదు సంవత్సరాల కిందట వెలిసినటువంటి అశ్విని సాయి రేణు ఎల్లకమ్ ఎల్లమ్మని హౌస్ రెసిడెన్షియల్గా ఇవ్వడం జరిగింది. దీని ప్రొపరేటర్ వచ్చేసి జిలాన్ బాషా గారు. మాకు రోడ్లు, డ్రైనేజీ, కరెంటు, పార్కు, గ్రేన గ్రేటర్ కమ్యూనిటీ ఇవన్నీ ఇస్తూ మళ్ళీ మాకు మినరల్ వాటరు అన్ని ఫెసిలిటీస్ ఇస్తా అని చెప్పి ఆ రోజు మాకు పదహైదు సంవత్సరాల కిందట మోసం చేయకపోవడం అదొక దారుణము. అది కూడా దృష్టిలో పెంచుకోవాలని చెప్తున్నాము. ఇంతటి మోసం చేసినటువంటి జిలాని గారు ఒకసారికి బదులు రెండు సార్లు కూడా నేను అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టి మార్చి పోయిన మార్చిలో నేను కంపౌండ్ కడతాను, రోడ్లు వేపిస్తాను, డ్రైనేజ్ ఇస్తాను, కరెంట్ వేపిస్తాను. ఇక్కడ ఒక పక్క త్రీ ఫేజ్ ఉంది, ఒక పక్క సింగిల్ లైన్ ఉంది. అది కూడా లేక టీవీలు వెళ్ళిపోవడము, తర్వాత కం కంప్యూటర్ శ్రద్ధ తీసుకొని ఇక మీదటైనా కంపౌండ్ వాళ్ళు పూర్తి చేయాలని కోరుకుంటూ, లేని పక్షమున మీ కన్జ్యూమర్ కోర్టుకు పోవడము, ఆయన నిలదీయడము, ఎంతవరకైనా దీన్ని తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉండామని ఈ సభాముఖంగా ఈ వెంచర్ అందరూ సాక్షిగా.
మీ పేరు? ఏం కావాలి మీకు? మీ సమస్య ఏమి?
మాకు సరైన సౌకర్యాలు ఏం లేవండి.
ఉం.
ఈ జిలాన్ సార్ మాకు అమ్మి కూడా మేము అక్కడ నంద్యాల నుంచి ఇక్కడికి వచ్చి వెంచర్ మంచిగా ఉంటుంది, డెవలప్మెంట్ చేస్తానని చెప్పి మాకు అందరికి ఆశ పెట్టి లక్ష లక్షలు పెట్టి ఇల్లు ఉన్న ఇరవై ఐదు ఎకరాల వెంచర్ ఇది. దీనికి ఏం చెప్పినాడు, ఒక్కొక్కరికి ఒక మాట చెప్పి అందరికి కలిపి మీకు మీకు అన్ని సౌకర్యాలు ఇస్తా అన్నాడు. డ్రైనేజీ, కరెంటు, పార్కింగు, ఇదేమంటారు ఇది కమిటింగ్ హాలు చుట్టూ కా తీసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఏమైందంటే నాకు సంబంధమే లేదు ఇది, మీరే తలా ఇంత వేసుకొని మీరే మెయింటైన్ చేసుకో అన్నాడు. మా వల్ల కాదు. మీ విజ్ఞప్తి ఏమంటే కరెంటు, తర్వాత డ్రైనేజీ ఇవన్నీ మంచి ఏర్పాట్లు వాళ్ళ ద్వారా జరగాలని మేము కోరుకున్నాం. వాళ్ళు పట్టించుకుంటలేరు. ఇవి మున్సిపాలిటీలో కలపాలంటున్నాం.
ఏ సమస్యలు ఉన్నాయమ్మా?
పాములు, తేళ్ళు, ఆ ప్లాట్లు అమ్మేసుకున్నాడు. ఆ ప్లాట్లలో అడవిలా ఉన్నాయి చుట్టూ. రోజుకు పాము చంపుతున్నాం ఇళ్ళల్లో ఆడవాళ్ళము. ఏడు దాటితే ఆడవాళ్ళు రోడ్ల మీద తిరగలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం. ఆడ ఆడ దిగి రావాలంటేనే మేము భయం భయంగా వస్తున్నాము. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మాకు అన్ని సౌకర్యాలు ఏర్ చేస్తారని కోరుకుంటున్నాం.
నీ పేరమ్మా?
నా పేరు విజయ్ గౌరి, ఎం విజయ్ గౌరి.
ఓకే.